మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా, స్వామి ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా, అయ్యా ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. ఏకాదంత గణనాథ శివ గౌరీ తనయ రావయ్యా, సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా. ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా.
ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతిపద.
అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. రాజన్న పాలన రావాలి, రైతుని రాజును చేసే భరోసా రావాలి, ఆరోగ్యశ్రీ మనకుండాలి, మనమంతా హాయిగా నవ్వుతూ ఉండాలి, ఢిల్లీతో పోరాడే ఉండాలి, తెలుగోడి పరువు నిలిపే ఉండాలి, ఆంధ్రాకి స్పెషల్.
పైటనిదే పట్టుకుంటే ఇష్టపడే ఊపి.
ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు నాన్నగారి పాలనలో
E song mixed by D J Praveen from Muthalapadu.
ఐదు సంవత్సరాలలో అక్షరాల మొత్తం ఎనిమిది లక్షల ఇళ్ళు దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కట్టారు.
చేసిన మా రాజన్న కొడుకుల జగను, ఏ కష్టం రావద్దని పేద గుండెకు పది పథకం పంపిండుర గడప గడపకు. పులి గడపలో పులి పుట్టి నిట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నది తొడలు, వేసుకుంటారురా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిచిన యుద్ధం, సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కలర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఓరోరి ఓరి
పూలంటే భావన చెప్పు, పూలంటే బాగా.
Song remixed by D J Nazir Smiley. Komarlagudem.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనే విషయాన్ని ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే
Song remixed by D J Nazir Smiley. Komarlagudem.
ఎవడికి మెడలు.
Nazeer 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 Komarlagudem.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండు పథకం, తెచ్చిండు పైరు, మా ఇంటి పల్లె బతుకుల తీరు. గుండెలు జత కట్టడమే మీ ఎజెండా, జన గుండెల గుడి కట్టడమే జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి రంగుల్లో పుట్టిందా పులిరా, కూర్చోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చిన పులిరా.
వస్తున్నాడదిగో తెరవక వస్తున్నా.
కురు ఎన్నికల కురుక్షేత్రంలో సారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. ఫ్యాన్ గుర్తు. శ్రీ గౌరవనీయులు ఏనుంబాకు విజయవారెడ్డి విజయసాయిరెడ్డి గారు ఫ్యాన్ గుర్తు మీద నిలబడుతున్నాడు. ఆయనకు ఒక ఓటు, సార్కు ఒక ఓటు మీరు తప్పనిసరిగా వేయాలని ప్రార్థిస్తున్నా. రెండు అంశాలు ఊరు గురించి మాట్లాడుతున్నాను. తొంభై తొమ్మిది ప్లాట్లు ఇచ్చాము అక్కడ. డైరెక్ట్ నేను ఇన్వాల్వ్ కాకుండా డైరెక్ట్గా అందరికి నిజాయితీతో ఇచ్చా. ఒక్కరు కూడా నేనేమి ఆశించలా, డైరెక్ట్గా ఇచ్చా. పదమూడు ప్లాట్లు యూబీ కండిలో ఇచ్చా. అక్కడ కూడా ఏమి వాళ్ళిద్దరి మధ్య గొడవ ఉంటే తీర్చి పదమూడు ప్లాట్లు వాళ్ళకి ఇచ్చా. ఇక్కడ మూలకడ సంఘంలో ఆడ సారు ఎంఆర్ఓతో ఏగలేక లాస్ట్ దాకా నన్ను పోరుపెట్టి లాస్ట్ అడిగాడు, ఇచ్చింది సార్ అని చెప్పా. వాళ్ళకు కూడా ఒక ప్లాట్ కొట్టి మొత్తం శివాయి ఉంది మన దాంట్లో, ఎక్కడో దగ్గర ఐదు ఎకరాలు లాగేస్తాం సార్ ద్వారా మీకు అందరికి మూలకాడ సంఘం ప్లాట్లు ఇస్తాం, దాంట్లో తిరిగేలేదు, నన్ను దయించి మీరు ప్యాన్ గుర్తు చేయాలని కోరుకుంటున్నాను. రెండో అంశం ఏంటంటే, జరగబోయే అంశం ఏంటంటే, యూబీ కండిలో పాత ఇల్లు ఉన్నాయి, అవి డిస్ప్లాన్ చేసేసి చంద్రమా చంద్రబాబు చెప్పాడు, అల్డా ఈ ముప్పై ఇల్లు ఉన్నాయి డిస్ డిస్ప్లాన్ చేసేసి ఎప్పుడో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పీరియడ్లో అవి కట్టించారని చెప్పారు. అవన్నీ డిస్ప్లాన్ చేసేసి సార్ ద్వారా మనం కట్టిస్తామని వాళ్ళకి హామీ ఇచ్చాము. రెండోది, శ్మశానం దారి ఇబ్బందిగా ఉంటే బాటరీలు చేసి దానికి కాంపౌండ్ వాళ్ళు ప్లస్ సిమెంట్ రోడ్డు అన్నీ వేపిస్తానని ఈ సభ సార్ ముఖంగా నేను హామీ ఇస్తున్నా. రెండోది, మూలకాడ సంఘం యాభై ప్లాట్లు కొట్టి మీకు శ్మశానం లేదు మెయిన్. ఎప్పుడో స్వర్గీయ శ్రీ మళ్ళీ తీసుకొచ్చి బయట పెట్టాడు. అది నేను సార్కి చెప్పలేక నేను ధైర్యంగా ఏ మాట మాట్లాడినాను చెప్పి మళ్ళీ మిమ్మల్ని నేను ఐదు ఎకరాలు దాంట్లో పెడతాను. అర్జున వాడికి వచ్చే లోపల శ్మశానం చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, తర్వాత ఖాళీ ఉన్న ప్లాట్లు తొంభై తొమ్మిది ప్లాట్లు మెయిన్ ఎయిటీ పర్సెంట్ అర్జున్ వాళ్ళని ఇచ్చున్నాం. ఎవరెవరన్నా ఎవరికన్నా ఇలేకపోతే మళ్ళీ వాళ్ళకు కూడా ఏదన్నా నిర్ణయం తీసుకొని వాళ్ళకు కూడా ప్లాట్లు ఇస్తాం. నేనైతే నీతి నిజాయితీతో పనిచేశా సార్ దగ్గర. మీ అందరికి నేను thanks చెప్తున్నా.
అందరికీ నమస్కారం. ఎన్నికలు వచ్చాయి. నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ ఐదు సంవత్సరాలలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేదలు బాగుండాలి, ఆర్థికంగా బలపడాలి, పేదరికాన్ని నిర్మూలించాలనే ఉద్దేశంతో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పెద్ద ఎత్తున రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రాజకీయాలే చేయకుండా సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలుసు.
అన్ని పార్టీల వాళ్ళు కూడా లబ్ధి పొందారు. Telugu Desam, B J P, Congress, C P M, C P I అన్ని పార్టీల వాళ్ళు కూడా సంక్షేమ పథకాలతో లబ్ధి పొందడం జరిగింది. అందులో భాగంగా మన సోమరాజుపల్లి పంచాయతీలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, జనసేన పార్టీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎవరూ కనిపించలేదు. రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది. ఆ సమయంలో కూడా ఇతర పార్టీల వాళ్ళు ఎవరూ కనిపించలేదు. భారతదేశంలోనే అన్ని రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులందరూ కూడా ఏసీ గదుల్లో కూర్చొని ప్రాణాలు కాపాడుకునేదానికి ఇళ్లల్లో కూర్చున్నారు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. అందరికీ ధైర్యం చెప్పి అధికారులను, వాలంటీర్స్ను, సచివాలయ సిబ్బందిని, పార్టీ కార్యకర్తలను, నాయకులను ప్రజల మధ్య ఉండండి, ధైర్యం చెప్పండి అని చెప్పి సంక్షేమ పథకాలు ఆపకుండా ఆ రెండు సంవత్సరాలు కూడా సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. చాలా పథకాలు పెట్టారు. దాదాపు ముప్పై మూడు పథకాలు ఇచ్చారు. మూడు లక్షల కోట్లకు పైగా ఖర్చు పెట్టి సంక్షేమ పథకాల పేరుతో పేదలకు ఇవ్వడం జరిగింది. ప్రత్యేకించి మహిళల పేరిట మీదనే ఇవ్వడం జరిగింది. అమ్మఒడి కార్యక్రమం జగన్ పరిపాలన పేద ప్రజల కోసం, అన్ని వర్గాల వారి కోసం ఎప్పుడు బహిరంగ సభలో కూడా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా ముస్లిం మైనారిటీ సోదరులు అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఈరోజు అందరూ ఏకమైపోయినారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన వీళ్ళ ముగ్గురికి తోడు రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిలమ్మ, చంద్రబాబు నాయుడు చేతిలో కీలుబొమ్మ. సూట్ కేసులు తీసుకొని కాంగ్రెస్ పార్టీలో చేరి రాజశేఖర రెడ్డి గారి కుటుంబం పరువు తీసేసింది. ఈరోజు రాష్ట్రంలో సింగల్గా వస్తాయి. సింహం కడుపులో సింహమే పుట్టింది. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆణిముత్యం కోహినూరు వజ్రం జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రతి పేద కుటుంబం మా బిడ్డ, మా మనవడు అని చెప్పుకుంటుంటే చాలా ఆనందంగా ఉంది. నేను వచ్చాను గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా. నా కాలు బాగలేకపోయినా లక్షా పన్నెండు వందల ఇళ్ళు తిరిగాను కోవూరు నియోజకవర్గంలో. చాలా గొప్ప కార్యక్రమం, చాలా మంచి కార్యక్రమం. ప్రతి కుటుంబం సంక్షేమ పథకాలు లబ్ధి పొందున్నారు. చాలా సంతోషం వేసింది. బహుశా భారతదేశ చరిత్రలోనే గొప్ప మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు. నిత్యం పేదలు బాగుండాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అందరూ కూడా ధనవంతులు, కోటీశ్వర్లని పక్కన పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మిమ్మల్ని నమ్ముకున్నాడు, పేదల్ని నమ్ముకున్నాడు. మీరుంటే చాలు, మీ ఆశీర్వాదం నాకుంటే చాలని చెప్పి మిమ్మల్ని నమ్ముకున్నాడు. మన నియోజకవర్గం మా కుటుంబం నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు కానీ మా తండ్రి గారు, నేను దాదాపు పదకొండు సార్లు ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తే తొమ్మిది సార్లు మీరు మమ్మల్ని గెలిపించారు. ఈ నియోజకవర్గంలో మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనాం, నిత్యం మీ మధ్య తిరుగుతున్నాం. మన ఇళ్ళు ఎప్పుడు ఎవరు వచ్చినా ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ, ముస్లిం మైనారిటీ సోదరులు కానీ, ఏ పేద కుటుంబం వచ్చినా దగ్గర కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో ఉండి ప్రతిపక్షంలో ఉండి పోరాడినటువంటి వాళ్ళను పక్కన పెట్టి ఒక కోటీశ్వరుడు భార్యను తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. వాళ్ళెవరు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మొన్నటి పార్టీ నుంచి వదిలి వెళ్ళిపోయినాడు. ఒకటి, నెల్లూరు టౌన్లో ముస్లిం మైనారిటీ సోదరుడికి టికెట్ ఇవ్వడం తప్పంట. కందుకూరులో బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక యాదవులకి మదన్నకి సీట్ ఇవ్వడం తప్పంట. ఈయన ఇద్దరు రెడ్లు పేర్లు సూచించాడు ప్రభాకర్ రెడ్డి. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి నుండి కూడా మంత్రివర్గ విస్తరణ దగ్గర నుంచి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ముస్లిం మైనారిటీలకే పెద్దపీట వేసి ఉప ముఖ్యమంత్రులను చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన నేను చెప్పిన వాళ్ళకి ఇవ్వాలి, రెడ్లకు ఇవ్వాలి అని పట్టుదల పెడితే జగన్ గారు ఒప్పుకోకపోతే మన పార్టీ వదిలి వెళ్ళిపోయినాడు. జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకొని బ్రహ్మాండంగా సంపాదించుకున్నాడు. ఇరిగేషన్ పనుల్లో, ఆర్బిట్రేషన్ పనుల్లో చాలా చాలా సంపాదించుకొని కోట్లకు పడగలెత్తాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేసి వెళ్ళిపోయి చంద్రబాబు పక్షాన చేరి భార్యను తీసుకొచ్చి ఇక్కడ కోవూరులో పెట్టడం, ఆయన పార్లమెంటుకు పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. మీరు స్వతంత్రంగా మన ఇంటికి రావచ్చు, నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను. అది మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నేర్పించినటువంటి రాజకీయ విద్య. కానీ ఆ ఇంట్లో ప్రభాకర్ రెడ్డి ఇంట్లోకి అడుగు పెట్టాలంటే నాలుగు గేట్లు దాటాలి, సెక్యూరిటీ ఉంటుంది, పేదవాళ్ళకి స్థానం ఉండదు, మనము గేటు బయట ఉండాల్సిందే. ఆయన చుట్టూ ఉండేదంతా కోటీశ్వర్లు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, బడా బడా డబ్బున్న వాళ్ళు మాత్రమే ఆయన పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాడు. మీ ఆశీర్వాదం నాకు ఉండాలి, విజయసాయి రెడ్డి గారికి ఉండాలి. మీ మధ్య ఉన్న మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనా ఏ రోజు కూడా నేను ఎమ్మెల్యే అనే పొగరు కానీ గర్వం కానీ చూపించలేదు. మీ ప్రసన్న కుమార్ రెడ్డిగానే ఉన్నానే తప్ప ఎమ్మెల్యే అనే పొగరు కూడా నేను ఎప్పుడూ చూపించలేదు. చాలా డబ్బెత్తుకొస్తున్నారు పెద్ద పెద్ద కోటీశ్వర్లు వాళ్ళు, చాలా డబ్బున్న కోటీశ్వర్లు. ఓటుకి ఐదు వేలు ఇస్తారంట, బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి.
ఎవ్వరు కూడా వద్దనొద్దు. ఆ డబ్బంతా కూడా అక్రమంగా అన్యాయంగా సంపాదించిన డబ్బు అది. మా పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా మనవి చేస్తా ఉన్నా, ఎవ్వరు వద్దనొద్దు, తీసుకోవద్దనొద్దు, బంగారంగా తీసుకోండి. మీ మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మీ మనసు మీ గుండెల్లో ఈ ఫ్యాన్ ఉంది. తప్పకుండా మీరు పోలింగ్ బూత్లోకి వెళ్ళి దీని మీదకే మీ చేయబోద్దు. కానీ కోటీశ్వర్లు చాలా మందిని చూశారు కోవూరు నియోజకవర్గంలో, అంతకుముందు కూడా చాలా మంది పోటీ చేసినారు. కోవూరు నియోజకవర్గం అంటేనే చైతన్యం కలిగినటువంటి నియోజకవర్గం. ప్రజలు మంచి మనసున్న మహారాజులు, తెలివిగల వాళ్ళు. జిల్లాలోనే మన కోవూరుకి ప్రత్యేకమైనటువంటి ఒక గుర్తింపు ఉంది. వాళ్ళు వచ్చి వాళ్ళ గేట్లు బయట మనం నిలబడుకొని వాళ్ళ కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. మీరే ఆలోచించుకోండి. నేనేదో ఎలక్షన్స్ కోసం వచ్చి వాళ్ళ మీద చాడీలు చెప్పడం కాదు. నెల్లూరు ఎంతో దూరం లేదు, దగ్గరలోనే ఉంది. మీరు కూడా ప్రశాంతమ్మ గురించి, ప్రభాకర్ రెడ్డి గారి గురించి, ఇద్దరు గురించి కూడా విచారించుకోండి. మీకే అర్థమైపోతుంది పరిస్థితులంతా కూడా. ఇప్పుడు ఉన్న సమయంలో ఏదైనా పొరపాటు జరిగి మరలా ఆ కుర్చీలో చంద్రబాబు నాయుడు గాని కూర్చుంటే ఇప్పుడు ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తాడు, వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేస్తాడు, సచివాలయ వ్యవస్థను రద్దు చేస్తాడు. చంద్రబాబుకు తోడు పిచ్చోడు పవన్ కళ్యాణ్ ఒకటి తయారై ఉన్నాడు. ఆయన ముస్లిమ్స్ రిజర్వేషన్స్ కూడా ఆయన రద్దు చేసేస్తాడంట. ఇది ఎక్కడ విచిత్రమైన మాటలు. ఇరవై మూడు సీట్లు తీసుకున్నాడు, డబ్బుకి అమ్ముడు పోయినాడు చంద్రబాబుకి. ఈయన ఈయన రిజర్వేషన్స్ ఈయన రద్దు చేసేది ఏంది? ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. మీ అందరి ఆశీర్వాదం మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వండి. ఉండాలమ్మా, చాలా మంచి మనసున్న మహారాజమ్మ, పేదల గురించి ఆలోచించే వ్యక్తి. ఈరోజు అందరూ ఏకమైపోయి ఆయన్ని దించేయాలంట. ఏం తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి? పేదలైనటువంటి మహిళల పేరిట మీద సంక్షేమ పథకాలు ఇవ్వడం తప్ప, ప్రభుత్వ హాస్పిటల్స్ మెరుగుపరిచి ప్రైవేట్ హాస్పిటల్స్ పోకుండా వైద్యం చేయించుకోమని ప్రజల ముంగిటికే వైద్యాన్ని తీసుకురావడం తప్ప, గ్రామాల్లో పాఠశాలలు ఉన్నాయి, ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలలు గత ప్రభుత్వాలలో ఏ ముఖ్యమంత్రులు కూడా పట్టించుకోలేదు. ప్రభుత్వ పాఠశాలలు మెరుగుపరిచి ప్రతి బిడ్డ మన ప్రభుత్వానికి సంబంధించినటువంటి పాఠశాలల్లో చదవాలి, ఉత్తీర్ణులు అవ్వాలి, పై స్థాయికి రావాలని కోరుకుని ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా రాష్ట్రంలో రూపురేఖలు మార్చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ చేస్తున్నాడు కాబట్టి ఆయన్ని దించేయాల. అన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు చంద్రబాబు నాయుడు, పద్నాలుగు సంవత్సరాలు చేశాడు. ఏం చేశాడు? ప్రజలను మోసగించడం, ఓట్లు వేయించుకోవడం, ఆర్థికంగా బలపడడం తప్ప ఒక్క ఎలక్షన్స్లో ఆరు వందల వాగ్దానాలు చేసి మోసం చేశాడు. ఏ ఒక్క వాగ్దానం కూడా పూర్తి చేయలేదు. రైతులను మోసం చేశాడు, పొదుపు వాళ్ళను మోసం చేశాడు, అందరినీ మోసం చేశాడు. మన మనకు పేదరికాన్ని నిర్మూలించి మనం ఆర్థికంగా బలపడే విధంగా చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అని ఆలోచించుకోండి. చంద్రబాబు పచ్చి మోసగాడమ్మ, చెప్పింది చెయ్యడు, తన స్వలాభం కోసం ముందుకు పోయే వ్యక్తి తప్ప జగన్మోహన్ రెడ్డి లాగా పేదలు బాగుండాలని ఆలోచించే వ్యక్తి మాత్రం చంద్రబాబు కాదు. మీ అందరి ఆశీర్వాదం మాకుండాలి. కొన్ని సమస్యలు రమణన్న చెప్పాడు సోమరాజుపల్లికి సంబంధించి, చేస్తాను, తప్పకుండా చేస్తాను. ఏ సమస్య ఉన్నా పరిష్కరించేదానికి ప్రయత్నం చేస్తాం. కొంతమందికి ఇళ్ల స్థలాలు రాలేదని చెప్పినాడు, అవి కూడా మొన్న మేనిఫెస్టోలో ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇస్తామని తప్పకుండా చేస్తాం. మీ మధ్య ఏదో మాటలు చెప్పేసి వెళ్ళిపోయేవాళ్ళం కాదు, చాలా పనులు చేశాం. మీ ఆశీర్వాదం నాకు, ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారికి ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మమ్మల్ని మంచి మెజారిటీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అయ్యేందుకు మీ అందరి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మేనిఫెస్టో ఇవ్వు. జనవరి ఒకటి నుంచి మూడు వేలు కూడా ఇస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. చేయూత డెబ్బై ఐదు వేలు ఇస్తున్నాం, ఇప్పుడు లక్ష యాభై వేలకు పెంచడం జరిగింది. కాపు నేస్తం అరవై వేలు ఇస్తున్నాం, లక్ష ఇరవై వేలకు పెంచడం జరిగింది. ఈబీసీ నేస్తం నలభై ఐదు వేల నుంచి లక్ష ఐదు వేల వరకు పెంచడం జరిగింది. వైఎస్ఆర్ సున్నా వడ్డీ పొదుపుకు సంబంధించి మహిళలందరికీ కూడా మూడు లక్షలకు పెంపు చేశారు. రైతు భరోసా పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేలకు పెంచడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కాలనీల్లో కరెంటు కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తామని చెప్పి ప్రకటించినారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చేస్తారు. ఆ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఉన్నటువంటి గుర్తింపే అది. పెద్ద ఆయన టైం నుంచి కూడా ప్రజలు బాగుపడాలి, వాళ్ళు బాగుండాలని కోరుకునే కుటుంబం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. మీరందరూ ఆశీర్వదించి మరలా నన్ను శాసనసభకు విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా పంపిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.